హాయ్ అండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, అద్భుతంగా ఉంది. కలర్ కలర్ రాళ్ళు ఉండి మన దగ్గర. ఇంకా ఎన్నో కలర్స్లో ఉండే రాళ్ళు మన దగ్గర. చూడండి ఇప్పుడు ఈ రెండు కలర్స్ చూడండి ఎలా ఉంది. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇది. ఒక కలర్లో ఉంది, కోడిగుడ్డు సోనా కలర్లో ఉంది. ఇది మనం వేటకు పోయినప్పుడు తగిలిన రాళ్ళు ఫ్రెండ్స్. ఇవి మనం షికారుకి వెళ్ళిన బయటకు వెళ్ళినప్పుడు వజ్రాలు వేటకు పోయినప్పుడు తగిలిన రాళ్ళు, రంగురంగు రాళ్ళు ఫ్రెండ్స్ ఇవి. ఇలాంటి రంగురాళ్ళు కూడా అంటే ఈ కలర్లో కూడా మనకు వజ్రం దొరికే అవకాశం ఉంటుంది. ఇలాగ అన్ని కలర్స్ ఉంటాయి, అన్ని కలర్స్లో వజ్రం దొరికే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, అద్భుతంగా ఉంది. ఇదిగోండి ఈ స్టీల్ కోటింగ్ ఉండే బిస్టుల ముక్కలు ఫ్రెండ్స్ ఇవన్నీ. చూడండి ఎలా ఉంది ముక్క, అసలు వజ్రం కన్నా మెరుస్తుంది ఇది. అసలు ఏమాత్రం ఎక్కడా మట్టి లేదు, ఏమీ లేదు ఫ్రెండ్స్. ఇది కోత కోసినట్టే ఉంటుంది రాయి కూడా. ఇదిగోండి కోత కోసినట్టే ఉంటుంది రాయి, మిషన్లో చెక్కినట్లనే ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు ఎలా ఉంది, అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ రాయి అంతా కూడా. ఫ్రెండ్స్ మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, పక్కనే బెల్ కాన్ ప్రెస్ చేయండి, ఆన్లైన్ పెట్టి చేస్తే పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్కటి మీకు తప్పకుండా వస్తుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది రాయి మటుకు అద్భుతంగా ఉంది. కలర్ కలర్ రాళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ మన దగ్గర. ఇదిగోండి ఫ్రెండ్స్ రెండు కలర్స్ చూస్తున్నారు, మూడు కలర్లు ఎలా ఉన్నాయో అద్భుతంగా ఉంది. ఇట్లాగా ఇవన్నీ తేనె పొర్జి రాళ్ళు ఫ్రెండ్స్, ఇవన్నీ తేనె రంగు రాళ్ళు అంటారు. చూడండి ఎలా ఉన్నాయో తేనె రంగు రాళ్ళు. ఇదిగోండి ఫ్రెండ్స్ తేనె రంగు రాళ్ళు ఫ్రెండ్స్ ఇవన్నీ ఎలా ఉండేవి చూడండి, అద్భుతంగా ఉండి. ఇలాంటి రాళ్ళన్నీ మనకి అడవికి పోయినప్పుడు తగులుతాయి ఫ్రెండ్స్. ఇవన్నీ తేనె పొర్జి రాళ్ళన్నీ అన్నీ ఎలా ఉండే చూడండి, ఎంత బాగుండే కలర్ రంగు రాళ్ళు. ఇలాంటి కలర్ రాళ్ళన్నీ మనకి అడవికి పోయినప్పుడే తగులుతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎలా ఉండి అద్భుతంగా ఉండి ఫ్రెండ్స్ రాళ్ళన్నీ కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుంటా ఫ్రెండ్స్. బాయ్.